Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వెళ్ళిపోతూ ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి welcome చెప్పేస్తూ మనము ఇప్పటి వరకు ఎలాంటి సేవింగ్స్ చేసినా చేయకపోయినా మనము న్యూ ఇయర్ రెజల్యూషన్గా ఇలా గనక ప్లాన్ చేసుకొని సేవింగ్స్ చేసాము అంటే మనం అనుకున్న దానికన్నా పది రెట్లు ఎక్కువగా మనం సేవింగ్స్ చేసి మనం అనుకున్నటువంటి ప్లేస్కి రీచ్ అవుతాం. అదేనండోయ్, మనం ఒక పది గ్రాముల బంగారం కొందామంటే పదిహేను గ్రాములుగా బంగారం కొనుక్కోవచ్చు. ఒక స్థలము పొలము కొనుక్కోవాలంటే ఇలాంటి టార్గెట్స్ మనం కనుక పెట్టుకొని వాటిని అచీవ్ చేయగలిగాము అంటే ఖచ్చితంగా అతి త్వరలో మనం అనుకున్నటువంటి స్థాయి కన్నా మనకి బాగా ఇష్టమైంది బంగారం, మనం అనుకున్నటువంటి బంగారం ఒక నెక్లెస్ కొనుక్కోవాలను, ఒక హారం కొనుక్కోవాలను, లేదా కమ్మల సెట్ కొనుక్కోవాలను, నా నాలాంటి వాళ్ళకి వడ్డాణం కొనుక్కోవాలని ఆశ ఉందనుకోండి, వాటిని నెరవేర్చుకోవాలంటే అట్ the same time మనము ఎలాంటి గోల్స్ అదేనండి అసెట్స్ ఫిక్స్ చేసుకోవాలా, లాంగ్ టర్మ్లో ఎలాంటి ప్లాన్స్ తీసుకోవాలా, షార్ట్ టర్మ్లో ఎలా సేవ్ చేయాలా. అన్నిటికంటే ముందుగా మనం బడ్జెట్ ప్లాన్ చేసుకొని మన బడ్జెట్లో మన ఇన్కమ్ ఎంత, వచ్చిన ఇన్కంలో నుంచి ఎంత సేవింగ్స్ పెడుతున్నాం. అదేనండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక పదివేలు జీతం అనుకోండి, మన సేవింగ్స్ కనీసము రెండు వేలు తక్కువకుండా పెట్టాలా. ఆ సేవింగ్స్ కూడా నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, నాలుగు రకాలుగా పెట్టుకోవాలా. సో అవి ఎలా ప్లాన్ చేసుకోవాలా, న్యూ ఇయర్కి మనం ఎలా రెజల్యూషన్ తీసుకొని మన బడ్జెట్ని, మన యొక్క ఎయిమ్ని, మన గోల్ని ఎలా కనుక మనము ప్లాన్ చేసుకొని సేవ్ చేసాము అంటే ఈజీగా ఒక ఐదు గ్రాములు కొనాలనుకున్నప్పుడు పది గ్రాములు కొనొచ్చు. ఏ పది గ్రాములు ఇరవై గ్రాములు కొనాలని ప్లాన్ చేసుకుంటే ఇరవై ఇరవై ఐదు ఇంకా కొంచెం ఎక్కువగా కొనుక్కోవచ్చు. అదే మన ఫ్యూచర్ కోసము లేదా మన యొక్క సేవింగ్స్ కోసం, మన సిస్టర్స్ అడిగినట్లు మన సేఫ్టీ అంటే మనం ఉన్నా లేకపోయినా మన కుటుంబానికి భరోసా కోసము ఎలా ప్లాన్ చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అందులో ముందుగా పిల్లల నుంచి స్టార్ట్ చేసుకుందాం. నెంబర్ వన్, మన ఇళ్ళల్లో ఆడపిల్లలు ఉన్నారు అంటే ఇప్పుడు లైఫ్ స్టార్ట్ చేసే వాళ్ళు కానీ, బిగినర్స్ కానీ, చిన్న పిల్లలు పుట్టిన వాళ్ళు కానీ, ఇంతవరకు మేము అసలు సేవింగ్సే చేయలేదు అనేవాళ్ళు కూడా ఫస్ట్ మనం ప్లాన్ చేసుకోవాల్సింది, మన ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అంటే పాపకి ఆధార్ కార్డ్ తీసుకొచ్చి తల్లిది బిడ్డది Aadhaar card PAN card link up చేసి ఫస్ట్ మనం తీసుకోవాల్సింది సుకన్య సమృద్ధి యోజన అకౌంట్. పాప ఫ్యూచర్ అవసరాల కోసం, భవిష్యత్తులో తన పెళ్లి కోసం కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, లేదు ఈ రెండింటికి మేము సమకూర్చుతాము అంటే ఇన్ ఫ్యూచర్లో ఆఫ్టర్ మ్యారేజ్ తను జాబ్ చేసినా చేయకపోయినా మనం అందులో సేవ్ చేసినటువంటి అమౌంట్ని ఒక ఫిక్స్డ్ ఎంఐఎస్ స్కీమ్ లాంటి దాంట్లో, అంటే నెల నెల ఇంట్రెస్ట్ వచ్చేటువంటి స్కీమ్లో పెడితే తనకి మనం ఎంత అమౌంట్ సేవ్ చేస్తాము దాని నుంచి ప్రతి నెల ఇంట్రెస్ట్ రూపంలో తీసుకుని తను మనం ఉన్నా లేకపోయినా బిందాస్గా ప్రతి నెల శాలరీ తీసుకుని హ్యాపీగా ఉండాలంటే మనం లాంగ్ టర్మ్ డ్యూరేషన్గా మన ఇంట్లో around four to ten years లోపల ఉండేటువంటి ప్రతి ఆడబిడ్డకి మినిమం ఐదు వందల నుంచి మ్యాక్సిమం లక్షన్నర వరకు ఈ స్కీమ్లో సేవ్ చేయొచ్చు. ఇందులో ఉండేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే మనం ఎంత అమౌంట్ కట్టినా ఎవ్రీ ఇయర్ ఆ అమౌంట్కి అసలు వడ్డీ కలిపి కాంపౌండ్ ఇంట్రెస్టింగ్గా ఫామ్ అయ్యి almost all eight point two to eight point three percent interest ఇచ్చేటువంటి the best best saving scheme మన ఇంటి ఆడబిడ్డల కోసం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా. ఇంకొకటి, మేము నెల నెల కట్టలేము లేదా ఒకే అమౌంట్ కట్టలేము అనుకునేటువంటి ప్రతి తల్లిదండ్రికి కూడా ఇది చాలా చాలా వెసులుబాటు కలిగించేటువంటి స్కీమ్ అంటాను. ఎందుకంటే మినిమం ఐదు వందల నుంచి సంవత్సరానికి లక్షన్నర వరకు కట్టుకోవచ్చు. నెలకు ఒకసారి వేసుకోవచ్చు, పదిసార్లు వేసుకోవచ్చు, లేదా రోజు కూడా వేసుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒక్కసారైనా వేయచ్చు అనమాట. రిస్ట్రిక్షన్ అయితే లేదు. సో మనం ఎంత అంటే మన సేవింగ్స్లో నాలుగు రకాలుగా చేయమన్నాను కదా. మన బిడ్డల భవిష్యత్ అవసరాల కోసం ఆడపిల్లలు కనుక ఉంటే ఖచ్చితంగా సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ని అయితే ఓపెన్ చేసుకోండి. మా ఇంట్లో ఆడపిల్లలు లేరండి, మగపిల్లలే ఉన్నారు, మేమేం చేయాలంటే మగపిల్లల కోసం కూడా ఎల్ఐసిలో మంచి సేవింగ్ స్కీమ్స్ ఉన్నాయి. అట్ the same time ఈ యొక్క మన కూడా పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అట్లాంటి స్కీమ్స్లో కూడా మనం పెట్టుబడి పెట్టచ్చు. ఆల్మోస్ట్ ఆల్ సుకన్య సమృద్ధి యోజన కన్నా కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుందే కానీ సేమ్ ఫిఫ్టీన్ ఇయర్స్ డ్యూరేషన్తో దగ్గర దగ్గర ఇంట్రెస్ట్ వచ్చేటువంటి the best saving scheme P P F కూడా అంటాను. అది మగ పిల్లల కోసమన్నా వేసుకోవచ్చు, వాళ్ళ ఫ్యూచర్ అవసరాల కోసం, భవిష్యత్తులో వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమైనా యూటిలైజ్ అవుతుంది. లేదా పేరెంట్స్ రిటైర్మెంట్ ప్లాన్ కోసం కూడా చేసుకోవచ్చు ఈ పీపీఎఫ్ స్కీమ్ అనేది. నెక్స్ట్, తల్లిదండ్రి అనేవాళ్ళు పిల్లల భవిష్యత్తు కోసం సేవింగ్స్ చేయడంతో పాటుగా వీళ్ళ రిటైర్మెంట్ ప్లాన్ కోసం అనేది సేవింగ్స్ అనేది మస్ట్ అండ్ should. మేము మా బిడ్డల్ని సాకాము, చదివిచ్చాము, వాళ్ళు మమ్మల్ని చూడాలనేటువంటి రూల్స్ అయితే పెట్టుకోకండి. వాళ్ళని సాకడము, కనడం, చదివించడం మన బాధ్యత. వాళ్ళని మళ్ళా మనం తిరిగి చూడండి అని అడగటము నిజంగా తప్పంటే నా ఉద్దేశంలో. వాళ్ళకి అభిప్రాయం ఉండి వాళ్ళకి ఆ వెసులుబాటు ఉండి చూస్తే చూడనివ్వండి, కానీ మనకంటూ అంతో ఎంతో సెక్యూరిటీ అనేది ఏర్పరచుకోవాలా. దానికోసం మనం చేయాల్సింది ఏంటి అంటే మనకంటూ రిటైర్మెంట్ ప్లాన్ కోసం సేవింగ్స్ అనేటివి పెట్టుకోవాలి. అట్ the same time మనం ఉన్నా లేకపోయినా మన కుటుంబానికి భరోసా ఇచ్చేట్టు ఖచ్చితంగా ఒక ఎల్ఐసి అయితే తీసుకోవాలా. అది టర్మ్ ఇన్సూరెన్స్ కావచ్చు, లేదంటే ఈ యొక్క ట్రెడిషనల్ ఇన్సూరెన్స్ అయినటువంటి పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి పిఎల్ఐ స్కీమ్స్ కావచ్చు, కపుల్ స్కీమ్స్ కావచ్చు, నెక్స్ట్ ఎల్ఐసిలో కూడా నెంబర్ ఆఫ్ పాలసీస్ స్కీమ్స్ ఉన్నాయి. టర్మ్ ఇన్సూరెన్సెస్ కావచ్చు, మన సిస్టర్ అడిగినట్టు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడు మ్యాండేటరీ అంటాను. సో గవర్నమెంట్ ఇచ్చేటువంటి హెల్త్ ఇన్సూరెన్సెస్లో ఆల్మోస్ట్ ఆల్ టూ ల్యాక్స్ వరకే కవర్ అవుతుంది ఫ్యామిలీ మొత్తానికి. మనం పర్సనల్గా తీసుకున్నాము అంటే ఇప్పుడు ఏ విధమైన హెల్త్ ఇష్యూస్ వస్తాయో తెలియట్లేదు. సో కొన్ని ఆపత్కాల సమయంలో లేదా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనం లక్ష లక్షలు హాస్పిటల్ పోసి అప్పుల పాలు కాకుండా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనల్ని కాపాడుతుంది, మన కుటుంబాన్ని కూడా రోడ్డు పాలు కాకుండా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన న్యూ ఇయర్ రెజల్యూషన్లో ఇన్సూరెన్స్ అనేది మన ఫ్యామిలీ మొత్తానికి మ్యాండేటరీగా తీసుకోండి. ఓకే, ఆడపిల్లలకైతే సుకన్య సమృద్ధి యోజన, మగ పిల్లలకైతే పీపీఎఫ్, మనకైతే రిటైర్మెంట్ ప్లాన్ కోసం పిఎల్ఐ కావచ్చు, ఇన్సూరెన్సెస్ కావచ్చు, లేదా ట్రెడిషనల్ పాలసీస్ అయినటువంటి మనీ బ్యాక్ పాలసీస్ కావచ్చు, టర్మ్ ఇన్సూరెన్సెస్ కావచ్చు. ఈ వరకు బాగానే ఉంది, తీసేసుకున్నాము. ఇవంతా లాంగ్ టర్మే కదా, మనకి షార్ట్ టర్మ్ సేవింగ్స్ ఎలా అనేది మీకు డౌట్ వచ్చుండొచ్చు. సో షార్ట్ టర్మ్ సేవింగ్స్గా మనం రికరింగ్ డిపాజిట్, ఇవన్నీ ట్రెడిషనల్ పాలసీస్ అంటాం. ఎందుకంటే సెక్యూరిటీ ఉంటుంది, మనం రూపాయి వేసినా దానికి ఎలాంటి భయం లేదు, డోకా లేదు. At the same time interest levels కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కనుక తీసుకున్నాము అంటే అరవై నెలలు ఖచ్చితంగా మనం కట్టాలా, ఒకే రకమైన అమౌంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఐదు వందలు కట్టాము అంటే నెక్స్ట్ మంత్ కూడా ఐదు వందలే కట్టాలా, అరవయో నెల కూడా ఐదు వందలే కట్టాలా. నేను అన్ని సంవత్సరాలు కట్టలేను, నాకు షార్ట్ టర్మ్ కావాలి, పిల్లల ఫీజుల కోసమను, లేదా సంవత్సరానికి కోసమని, ఫెస్టివల్ కోసమను, పుట్టినరోజుల కోసమను, పిల్లల అవసరాలు తీర్చేదానికి నేను షార్ట్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నాను. సో దానికోసము ఆర్డీ నాకు షార్ట్ టర్మ్ కావాలంటే బ్యాంకుల్లో అవైలబుల్ ఉంది. సో మనకి నైన్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ వరకు మనకి బ్యాంక్స్లో అయితే ఆర్డీ స్కీమ్స్ అయితే అవైలబుల్ ఉంది. కాకపోతే షార్ట్ టర్మ్ కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ రేట్ తక్కువగా ఉన్నా సేవింగ్ బ్యాంక్లో వచ్చేటువంటి ఇంట్రెస్ట్ రేట్ కన్నా ఎక్కువే ఉంటుంది. సో ఇలాంటి మన షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకొని సేవింగ్స్ చేయాలంటే చేసుకోవచ్చు అనమాట. ఇట్లా కాదు, నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నాను, నేను నా డబ్బులు అంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ గ్రోత్ అవుతూ అట్ the same time నా చేతిలో నా దరిదాపుల్లోనే ఉండాలా, నేను సేవింగ్స్ పెట్టుకోవాలా, నేను దాన్ని అనుభవించాలా అనుకున్నారనుకోండి. సో మీరు గోల్డ్లో సేవింగ్స్ చేసుకోండి. ఇవంతా ట్రెడిషనల్ సేవింగ్స్, మన చేతుల్లో మన కన్ను సన్నుల్లో మనకి ఎలాంటి లాస్ రాకుండా జరిగేటువంటి సేవింగ్స్ అన్నమాట. ఆల్రెడీ నేను చెప్పినటువంటి పిల్లలకి, పెద్దవాళ్ళకి నెక్స్ట్ షార్ట్ టర్మ్ గాను insurances, at the same time gold కూడా సేవ్ చేసుకోవచ్చు. గోల్డ్ నేను నెల నెల కట్టి తీసుకోలేను, నా దగ్గర వచ్చినప్పుడు వచ్చినట్టు తీసుకుంటాను అంటే గోల్డ్ కాయిన్స్ కొన్ని పెట్టుకోండి. Pure twenty four carats gold coins మనకైతే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి కూడా అవైలబుల్ ఉంది. మనం కావాలా సేవింగ్స్ చేసుకుంటాము, డిబ్బీ సేవింగ్, హుండీ సేవింగ్ చేసుకుంటాం. నాకు డైలీ ఎంత జీతం లెక్క సంపాదించుకోగలుగుతాను, రోజు కూలీ చేస్తాను, లేదా వారం వారం జీతం వస్తుందో, లేదా నెలకొక్కసారి శాలరీ వచ్చినా నేను ఒక ఇంత అమౌంట్ గోల్డ్ కని పెట్టుకోగలుగుతాను అనేవాళ్ళు ఆ గోల్డ్ ఫిజికల్గా కొనుక్కోవాలంటే కాయిన్స్ కానీ కడ్డీలు కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే కొనుక్కోండి. లేదు నాకు జ్యువెలరీనే కావాలా, నేను బంగారం కొనుక్కోవాలా, నేను వేసుకోవాలా, నాకు నెససరీ గోల్డ్ లేదు అనుకునే వాళ్ళు మనము బంగారం కొనడానికి కోసమని రూపాయి రూపాయి దాచిపెడుతున్నాం. దానికి తరుగు రూపంలోను, జిఎస్టీ రూపంలోను, కూలీల రూపంలోను ఇలా లాస్ అవ్వకూడదు అంటే మనము కొంచెం ఆ డెడికేటెడ్గా, డిసిప్లిన్గా ప్రతి నెల ఒక అమౌంట్, ఒక ఫిగరు గోల్డ్ స్కీమ్లో పెట్టుకోండి. గోల్డ్ చిట్టు కట్టారు అంటే మనకి ఫ్లెక్సీ గోల్డ్ లాంటి ఆప్షన్స్ తీసుకున్నారు అనుకోండి, రూపాయి తరుగు కూలీ లేకుండా ఆర్నమెంట్ అయితే తీసుకోవచ్చు. కాకపోతే ఇలాంటి టైంలో కూడా కొంచెం కాంప్లికేటెడ్ జ్యువెలరీ కాకుండా ప్లెయిన్ జ్యువెలరీస్కి మాక్సిమం ప్రిఫరెన్స్ ఇవ్వండి. స్టోన్స్ ఉన్నా కానీ, క్యారెట్స్ తక్కువ ఉన్నా కానీ మనకి రీవాల్యుయేషన్ తక్కువ. సో మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చేస్తున్నాం, మనం వాటిని వేసుకోవాలా, మనం అనుభవించాలా, మనకి వాల్యూ ఉండాలా, అట్ the same time ఆ గోల్డ్కి వాల్యూ తగ్గకూడదు అంటే స్టోన్ ఐటమ్స్ కానీ, లేదంటే పిచ్చి పిచ్చి జ్యువెలరీస్ అయితే చాలా రకాలు ఉన్నాయన్నమాట. వెయిట్లెస్ అని, ఎయిటీన్ క్యారెట్స్ అని, ఫోర్టీన్ క్యారెట్స్ అని, డైమండ్స్ కూడా మనకి రీసేల్ వాల్యూ తక్కువనే అంటాను. ఎక్కడ కొంటాము, వాళ్ళ కార్డులు పెట్టుకొని వాళ్ళని అడుక్కొని ఇవ్వాల. మనకి ప్యూర్ గోల్డ్ కొనుక్కున్నాము అనుకోండి, మనం వేసుకుంటే ఓహో అంటే ఏమన్నా వాడిన దానివల్ల ఏమన్నా తరుగుద్దేమో కానీ వాల్యూ అయితే తగ్గదు. సో ఎప్పుడు కొన్నా కూడా ప్యూర్ గోల్డ్ తక్కువ అంటే తక్కువ వర్క్ ఉండేటివి, తక్కువ తరుగు ఉండేటువంటి ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోండి, అప్పుడు మనం లాస్ అవ్వము. నెక్స్ట్ అలా కాదు, ఫ్యూచర్ అవసరాల కోసం నేను పెద్ద వస్తువు కొనుక్కునే దానికోసం సేవ్ చేసుకోవాలనుకున్నాను, నేను కొంచెం కొంచెం పోగేసుకుని ఓ సంవత్సరానికో రెండు సంవత్సరానికో పెద్ద వస్తువు ఓ ఇరవై గ్రాములు, యాభై గ్రాములు, అరవై గ్రాములు కొనుక్కోవాలా, నేను ఎలా సేవ్ చేయాలంటే మనము ఒకే దాంట్లో ఎప్పుడు కానీ సేవింగ్ చేయొద్దు, చేయకూడదు అంట. నేను చెప్పేటువంటి మొదటి నుంచి చెప్పేది, నేను మొదటి నుంచి ఫాలో అయ్యేది కూడా అదే అనమాట. ఎలాంటి సేవింగ్ చేసినా నేను నాలుగు రకాలుగా చేస్తాను, అదే చెప్తాను కూడా. సో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటున్నారు కాబట్టి ఫిజికల్ గోల్డ్ కొనాలంటే కాయిన్స్ కొనుక్కోండి. అట్లా కాదు నేను లాస్ అవ్వను అంటే కాయిన్స్ కొన్నా కూడా డైయింగ్ ఛార్జెస్ కట్టాలి, జిఎస్టీ కట్టాలి కదా. అలా కాకుండా ఇంకెలా కొనుక్కోవాలంటే డిజిటల్గా గోల్డ్ని పర్చేస్ చేయండి. నేను లాస్ట్ వీడియోలో పెట్టున్నాను, ఈటీఎఫ్స్ గురించి చెప్పాను, ఒకళ్ళు కూడా కామెంట్ కూడా పెట్టలేదన్నమాట ఈటీఎఫ్ గురించి. గోల్డ్ని డిజిటల్గా కొనడమే, Digi gold app, Digi gold Thangamayil app గురించి చెప్పినప్పుడు కామెంట్ చేశారు కదా, దానికన్నా బెటర్ ఆప్షన్ మనకి ఈటీఎఫ్స్ అండి, గోల్డ్ ఈటీఎఫ్స్. సో వీటిలో మనం పెట్టేటువంటి ప్రతి రూపాయి సేఫ్ అండ్ సెక్యూరు, గోల్డ్కి సమంగా పెరుగుద్ది, దాంట్లో ఇంట్రెస్ట్ కూడా మనకి ఫామ్ అవుతుంది అనమాట. సో డిజిటల్గా మనం కొనుక్కోవాలంటే గోల్డ్ ఈటీఎఫ్స్లో పెట్టుకోండి, సావరిన్ గోల్డ్ బాండ్స్ కొనుక్కోండి. Next digital app Digi gold నేను చెప్పాను కదా, ఇలాంటి వాటిలో చెక్ చేసుకొని మనకి ఏది బెటర్గా ఉంది, డిజిటల్ గోల్డ్ కొన్నాము అంటే దాంట్లో పెట్టుకోండి. ఒక సిస్టర్ అన్నట్టు జార్ యాప్లో కూడా కొంటుందంట, డైలీ వంద రూపాయలకి జార్ యాప్లో తను ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అయితే కొంటుందంట. సో అలా కొన్నప్పుడు మనకి ఎప్పుడు అవసరమో అప్పుడు రీసేల్ చేసుకోవచ్చు అనమాట.
సో డిజిటల్గా తను కొని పెట్టుకోవడం వల్ల ఆ తరుగు కూలి లాస్ అవ్వలేదు. అట్ the same time ఆ డైయింగ్ ఛార్జెస్ అనేది తనకు పడలేదన్నమాట. సో ఎప్పుడైనా ఆర్నమెంట్ కొనుక్కోవాలంటే ఇది క్యాష్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. కొన్ని దగ్గరలో అయితే ఒక హాఫ్ గ్రాము వన్ గ్రామ్ అయినాక వాళ్ళు గోల్డ్ కాయిన్ కూడా పంపిస్తున్నారంట. మినిమం మనం షోరూమ్కి వెళ్ళి కొనేదానికన్నా ఆన్లైన్లో కొంచెము కాస్ట్ తక్కువ పడతా ఉంది ఈ యొక్క ఛార్జెస్ అని అయితే చెప్పారనమాట. నేనైతే పర్చేస్ చేయలే, అందులో అయితే పక్కాగా చెప్తున్నాను, నేను విన్నది నేను మీతో షేర్ చేస్తున్నాను. సో అలా అయినా చేసుకోవచ్చు. లేదు నేను ఎవరిని నమ్మను, నెల నెల నేను కట్టను, నేను హుండీ సేవింగ్ చేసుకుంటా అంటే నెల నెల ఇంత అమౌంట్ అని పక్కన పెట్టుకొని ఓ రెండు నెలలకు మూడు నెలలకు ఓ గోల్డ్ కాయిన్, లేదంటే ఒక ఆరు నెలలకు ఒకసారి ఒక నాలుగు గ్రాములు ఐదు గ్రాములు లేదా ఒక్క సవరు అయినప్పుడు నేను ఆర్నమెంట్గా కొనుక్కుంటాను అన్నా కూడా Gold price up and down అవుతుందేమో కానీ మనకు ఒక సెక్యూరిటీ ఫీలింగ్ అనమాట. నా చేతిలో డబ్బు ఉంది, నా చేతిలో నగలు ఉంది, నా చేతిలోనే ఉంది, నా దగ్గరే ఉంది అనేసి. సో అలాంటి ఫీలింగ్ ఉన్నా కూడా సేవ్ చేసుకోవచ్చు. సో మనము న్యూ ఇయర్కి రెజల్యూషన్ ఏం తీసుకోవాలంటే గోల్డ్ కొనుక్కోవాలంటే గోల్డ్ ఇన్ని గ్రామ్స్ కొనాలా అని మనం ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఈ ఇయర్కి నేను నెలకు ఒక గ్రామ్ కొనుక్కోవాలను, నెలకు ఒక అర గ్రామ్ కొనుక్కోవాలను, నెలకు ఒక కాలు గ్రామ్ కొనుక్కోవాలని, దానికోసం నేను ఎంత సేవ్ చేయాలా అంటే డైలీ ఒక వంద రూపాయలు సేవ్ చేయగలుగుతానా, యాభై రూపాయలు సేవ్ చేయగలుగుతానా, లేదా రెండు వందల ఐదు వందలు సేవ్ చేయగలుగుతానా అన్నది మనం టార్గెటింగ్గా పెట్టుకొని దాన్ని ఒక హుండీలాగా పెట్టుకొని వీక్లీ వన్స్ కావచ్చు, డైలీ వన్స్ కావచ్చు, ఎట్లయినా కూడా కొంతమంది సెంటిమెంట్ ఫ్రైడేనే దాచిపెట్టే వాళ్ళు ఉంటారు, థర్స్డేనే దాచిపెట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది ట్యూస్డే కూడా దాచిపెడతారనమాట. ఈవెన్ గోల్డ్ మనం తాకట్టు పెట్టుంటాం కదా, తాకట్టు పెట్టిన గోల్డ్ తొందరగా రిలీజ్ అవ్వాలంటే కూడా మంగళవారాలు తీసుకెళ్ళి నెల అంటే ప్రతి మంగళవారము వంద రెండు వందలు దాన్ని కడతా వస్తే మనకి తెలియకుండానే రావాల్సిన డబ్బులు రావడం కానీ, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా గోల్డ్ రిలీజ్ అయ్యేదానికి చాలా అంటే చాలా ఛాన్సెస్ ఉంది. నేను స్వయంగా అనుభవించాను, నేను అలానే రిలీజ్ చేసుకున్నాను. మాక్సిమం కడతా కూడా ఉంటాను మంగళవారాలు. నెక్స్ట్ హస్త నక్షత్రం వచ్చిన రోజు కూడా గోల్డ్ తాకట్లో ఉండేటువంటి నగలకి మినిమం ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలైనా కూడా కట్టేసి వచ్చాము అంటే తొందరగా నగనైతే రిలీజ్ చేసుకోవచ్చు అనమాట. అలా మనం తాకట్టు పెట్టి కొత్త బంగారం కొనుక్కున్నా కూడా ఈ తాకట్టు పెట్టిన బంగారానికి ఈఎంఐ రూపంలో కట్టేసి గోల్డ్ని రిలీజ్ చేసుకోవచ్చు అనమాట. ఎవరికైనా నా దగ్గర డబ్బులు లేదు, ఓ నాలుగు ఒక సవర్ బంగారము రెండు సవర్ల బంగారం నా దగ్గర ఉంది, సో నేను దీన్ని పెట్టుకొని ఎలా చేయగలుగుతాను, నాకు నెలకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు మిగులుతుంది, అంతకుమించి మిగలదు అనుకునే వాళ్ళు కూడా బంగారమే కొనుక్కోవాలా లేదా స్థలం పొలం లాంటివి కొనాలా అంటే మనకి మినిమం ఒక టూ త్రీ ల్యాక్స్లో స్థలం వచ్చింది అనుకోండి, బిందాస్గా స్థలం కొనుక్కొని ఈఎంఐ లెక్కన గోల్డ్‌ని కట్టి మన దగ్గర పాత గోల్డ్ ఉంటే బ్యాంక్‌లో తాకట్టు పెట్టి ఈ గోల్డ్‌కి ఈఎంఐ కట్టుకోండి. నెలకు ఒక రెండు వేలు మూడు వేలు మిగులుతుందన్నా కూడా మీ దగ్గర బంగారు ఉంది, ఒక మూడు లక్షలకు లోన్ పెట్టారు, నెల నెల ఆ మూడు వేలు కట్టుకుంటారండి. మనకి వన్ ఇయర్ అయిందనుకోండి, రెన్యువల్ చేసుకోండి. రెన్యువల్ చేసుకున్నప్పుడు ఇంకొంచెం అమౌంట్ తగ్గుద్ది కదా. సో అలా మనం టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో మన బంగారాన్ని మనం రిలీజ్ చేసేసుకోవచ్చు. అట్ the same time మనకి ప్రాపర్టీ అంటే ఒక స్థలాన్ని కొని పెట్టుకుంటాం అనమాట. మనకి ఎంత స్తోమతుంది, ఎంత ఎర్న్ చేస్తున్నాం, ఎంత సేవింగ్స్ పెట్టగలుగుతున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాము, మన ఇన్కంలో మనం రైట్గా ఖర్చు పెడుతున్నామా లేదా రాంగ్ వేలో పోతా ఉందా, వాటిని కరెక్ట్ చేసుకొని మన బడ్జెట్ని సరి చేసుకొని మన వేస్ట్ ఖర్చులు ఏం పోతున్నాయి, మన రెజల్యూషన్లో మన పండగ ఖర్చుల్లో వేస్ట్గా చాలా పెడతా ఉంటాం అనమాట. వాటిని కొంచెం ఒడిపి పట్టుకొని వాటిలో మిగలబెట్టుకున్న డబ్బులతో ఏదో ఒక సేవింగ్ అండి. నేను గోల్డే కొనమని చెప్పట్లేదు. మనం ఒక్కసారిగా మహిళల కోసమని మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్స్ అని ఉన్నాయి. వెయ్యి రూపాయలు ఎత్తిపోయి ఆడేసిన రెండేళ్ల తర్వాత వడ్డీ అసలు కలిపి మనకి ఇస్తారనమాట. సో అలాంటివి ఫిక్స్డ్ డిపాజిట్ లాంటివి మనము ఈ పండగ ఖర్చులు ఇట్లాంటి ఖర్చులు ఉంటాయి కదా, ఓ ఐదు వేలు పదివేలు మిగిలి పెట్టేసుకున్నాం. గోల్డ్ వద్దు, గోల్డ్ అయితే ఇంట్లోనే పెట్టుకోండి, అలా మగవాళ్ళకి తెలుస్తుంది గొడవేస్తారంటే ఇలాంటి ఫిక్స్డ్ అంటే సేవింగ్స్ అనమాట. ఇవి ఇంట్రెస్ట్తో కలిపి మనకు వచ్చేస్తాయి. One year, two year, three years duration బట్టించి వడ్డీ రేట్లు ఎక్కువ పెరుగుతాయి. ఒక్కసారిగా ఫిక్స్డ్ అమౌంట్ రావాలని అంటే, లేదంటే నాకు నెల నెల ఇంట్రెస్ట్ రావాలండి, నేను దానికోసం సేవింగ్స్ చేయాలనుకున్నాను, వన్ ఇయర్కి నేను వన్ ల్యాక్ దాచిపెట్టుకోగలుగుతాను, వన్ ల్యాక్ నాకు నెల నెల వడ్డీ రావాలా అనేటువంటి రెజల్యూషన్ న్యూ ఇయర్కి పెట్టుకున్నారు అనుకోండి, పక్కాగా నెల నెల మన అకౌంట్లో గంట కొట్టినట్టు వచ్చి పడేటువంటి ఎంఐఎస్ స్కీమ్లో లక్ష రూపాయలు మనం కనుక పెట్టాము అంటే ఆరు వందల డెబ్బై ఆరు రూపాయలు మన అకౌంట్లో పడుతుందండి. సో ఎవరికైనా ఇలాంటి ఆశ, అది నాకు కానీ చాలా చాలా ఇష్టం అనమాట. సో కనీసం నెక్స్ట్ ఇయర్ అన్న నా రెజల్యూషన్లో భాగంగా నేను అనుకోండేది వన్ ల్యాక్ అన్న తీసుకెళ్ళి ఎంఐఎస్ స్కీమ్లో పెట్టి అకౌంట్లో ఒకటో తేదీ పడే కొంది నిద్ర లేయటంతో నీ అకౌంట్లో ఇంట్రెస్ట్ పడ్డాది, అదేనండోయ్ మనకి ఫంక్షనో శాలరీనో పడ్డాది అన్నట్టు అకౌంట్లో పడితే బాగుంటుంది అని నా ఆశ అనమాట. కాకపోతే నేను వన్ ల్యాక్ అని చెప్తున్నాను మీకు, నాకు కొంచెం పెద్ద ఫిగర్ ఉంది. సో అదైతే నెరవేరిన రోజైతే మీతో షేర్ చేస్తానండి. సో మన న్యూ ఇయర్ రిజల్యూషన్లో భాగంగా మనం సేవింగ్స్ పెంచుకుందాం, అట్ the same time మన ఆదాయాన్ని కూడా పెంచుకుందాం, ప్యాసివ్ ఇన్కమ్ని కూడా పెంచుకుందాము. మనం ఏది విష్ చేస్తే అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా మన న్యూ ఇయర్ రెజల్యూషన్ ఇంకా మంచిగా ప్లాన్ చేసుకుందామండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, బాయ్, సీ you, నమస్తే.